సో దీనివల్ల బాగా బెనిఫిట్స్ ఉందంటారు.
బెనిఫిట్స్ ఇన్ the sense అంటే రైతులకు ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే ఫీడింగ్ ప్రాక్టీస్ ఉంటుంది కదా. సో దాంట్లో ఏంటంటే ఒక రైతు ఉన్నాడంటే తను మినిమం ల్యాండ్ అక్వైర్ చేయగలగాలి, దాంట్లో కల్టివేషన్ చేయాలి, హార్వెస్ట్ చేయాలి, పెట్టాలి. సో ప్రతిదీ కూడా లేబర్ డిపెండెన్స్.
ఓకే.
లేదు రా మెటీరియల్ బయట కొనాలనుకు దానాలు కొనాలనుకున్నాను, ఒక పది ఐదు మంది నలుగురు మీద డిపెండ్ అయ్యి రా మెటీరియల్ ప్రొక్యూర్ చేయడం, సో వాటిలో క్వాలిటీలో ఇష్యూస్ రావడం, ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇదేంటంటే టోటలీ బ్యాలెన్స్డ్ ఫీడ్. ట్రూమీల్ అనేది totally balanced feed, especially for the sheep and goat or లేకుంటే కౌస్ అండ్ బఫెలోస్ కోసం. సో అట్లా బ్యాలెన్స్ ఫీడ్ కాబట్టి మీకు రిజల్ట్స్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటాయి. టీఎంఆర్ గురించి చూసే రైతులకి అని అంటే కనుక ఎవరికైతే బేసిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, అంటే లైక్ గడ్డి పెంచడం కానీ, హార్వెస్ట్ చేయడం కానీ, తీసుకురావడం కానీ, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేదు అంటే మార్కెట్లో ప్రతిదీ లేబర్ మీద డిపెండెన్స్ అవ్వడం వాళ్ళు, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, సో వాళ్ళందరికీ కూడా సింపుల్ సొల్యూషన్ ఇది. సో ఒకటే ప్రోడక్ట్ బ్యాగ్ ఓపెన్ చేసామా, యానిమల్కి ముందు పెట్టేసామా, తినేసాయా, ప్రొడక్షన్ తీసుకున్నామా, లేకుంటే రీప్రొడక్షన్, లేదంటే బాడీ మెయింటెనెన్స్, ఇట్లాంటివన్నీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అట్లాంటిది ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు మనకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.